Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈ రోజు మనం General Awareness లో ఫార్టీ బై ఫార్టీ ఎలా స్కోర్ చేయాలో ఈ వీడియోను పూర్తిగా చెప్పేశాను. ఈ స్ట్రాటజీని కానీ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేస్తారు. ఇది నా గ్యారంటీ, ఫాలో అవడం మీ బాధ్యత. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా జస్ట్ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అంతే, let's get into the video.
R R B N T P C two thousand twenty five లో General Awareness లో ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేయాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ థర్టీ డేస్ ప్లాన్ కానీ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు ఫార్టీ బై ఫార్టీ సాధిస్తారు. మెయిన్ గా ఈ థర్టీ డేస్ ప్లాన్ లో history, polity, geography, science, current affairs and railway G K. Railway జీకేలో నుంచి ఖచ్చితంగా three three to four questions ఖచ్చితంగా అడుగుతాడు అనమాట. స్టాటిక్ జీకే స్టాటిక్ జీకే కూడా అంతే అనమాట. ఎక్కువ క్వశ్చన్స్ దీని నుంచి ఎక్కువ వస్తాయి అనమాట. వీక్ వన్ వచ్చేసరికి foundation and history and polity, దీని మీద ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు అనమాట. డే వన్ వచ్చి యాన్షియన్ హిస్టరీ నేర్చుకోవాలి. యాన్షియన్ హిస్టరీలో కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటివి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. Indus Valley, Vedic age, Maurya and Gupta empires అనమాట, ఖచ్చితంగా నేర్చుకోవాలి దీని గురించి. డే టూకి వచ్చేసరికి మెడివల్ హిస్టరీ నేర్చుకోవాలి. దాంట్లో కూడా Delhi Sultanate and Mughal empire గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఇంపార్టెంట్ టాపిక్ అనమాట అది. డే త్రీకి వచ్చేసరికి మోడర్న్ హిస్టరీ పార్ట్ వన్ నేర్చుకోవాలి. British rule and revolt of eighteen fifty seven అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. డే ఫోర్కి వచ్చేసరికి మోడర్న్ హిస్టరీ పార్ట్ టూ నేర్చుకోవాలి. దీంట్లో ఫ్రీడమ్ స్ట్రగుల్, గాంధీజీ ఎరా అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. డే ఫైవ్ వచ్చేసరికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ నేర్చుకోవాలి. దాంట్లో కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చి preamble, fundamental rights and duties అనమాట. డే సిక్స్కి వచ్చి డే సిక్స్ వచ్చేసరికి ఇండియా డే సిక్స్ వచ్చి ఇంపార్టెంట్ ఆర్టికల్స్, షెడ్యూల్స్, అమెండ్మెంట్స్ అనమాట. ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఆర్టికల్స్ లో మెయిన్ గా ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట మనకి. డే సెవెన్కి వచ్చేసరికి important presidents, prime ministers and political movements. Recent గా జరిగిన పొలిటికల్ మూవ్మెంట్స్ గురించి ఖచ్చితంగా మనం ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన డైలీ టాస్క్ ఏమంటే లూసెంట్ జీకే అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఒక బుక్ కొనుక్కోండి, లూసెంట్ జీకే ఖచ్చితంగా దాంట్లో ఉండేవి ఎక్కువ అడుగుతా ఉంటారు అనమాట. Solve fifty questions fifty questions ఖచ్చితంగా డైలీ సాల్వ్ చేసినట్టయితే మనకి ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేస్తాం ఈజీగా. వీక్ టూకి వెళ్ళిపోదాం. వీక్ టూలో జియోగ్రఫీ అండ్ సైన్స్ గురించి ఎక్కువ మనకి క్వశ్చన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. డే ఎయిట్ వచ్చి ఇండియన్ జియోగ్రఫీ, మెయిన్ గా రివర్స్ మీద ఎక్కువ అడుగుతా ఉంటాడు. మౌంటైన్స్, క్లైమేట్స్ గురించి కూడా తెలుసుకొని ఉండాలి మనము. డే నైన్ వచ్చి world geography, continents, oceans, important locations గురించి అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. డే టెన్ వచ్చి environmental science, biodiversity and economic systems, దీని గురించి తక్కువ ఆలోచించవచ్చు, ఎందుకంటే దీని నుంచి రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. డే లెవెన్ ఫిజిక్స్ బేసిక్స్ నేర్చుకోవాలి. Motion, gravitation, sound and light, దీని గురించి ఎక్కువగా అడుగుతుంటాడు అనమాట. ఒక క్వశ్చన్ అయితే ఈజీగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫిజిక్స్ బేసిక్స్ నుంచి. డే ట్వెల్వ్ వచ్చి కెమిస్ట్రీ బేసిక్స్ అనమాట. Elements, components, acids and bases గురించి అడుగుతుంటాడు. మెయిన్ గా ఎలిమెంట్స్ గురించి అడుగుతుంటాడు, కెమికల్ రియాక్షన్స్ గురించి అడుగుతుంటాడు అనమాట. ఖచ్చితంగా ఈ స్పేస్ అండ్ సైన్స్ డిస్కవరీస్ నుంచి టూ క్వశ్చన్స్ ఈజీగా వస్తాయి. డే థర్టీన్ వచ్చి బయాలజీ బేసిక్స్ నేర్చుకోవాలి. Human body, nutrition and diseases. Main గా డిసీజెస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ఎందుకంటే డిసీజెస్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి సునీత విలియమ్స్ గారు స్పేస్ నుంచి మనకి ఎర్త్కి రావడానికి చాలా డేస్ పట్టింది. ఆ డేస్ కౌంట్ అడుగుతాడు, ఏ కంట్రీలో ల్యాండ్ అయ్యారు, ఏ టైంకి ల్యాండ్ అయ్యారు, ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలన్నమాట. ఖచ్చితంగా మనకి దీని నుంచి టూ క్వశ్చన్స్ ఈజీగా అడుగుతాడు.
మనం వీక్ టూలో డైలీ చేయాల్సిన పని ఏమంటే జియోగ్రఫీ వీడియోస్ చూడాలి. యూట్యూబ్లో చూసినట్టు కూడా సరిపోతుంది. ప్రాక్టీస్ ఫిఫ్టీ క్వశ్చన్స్, ఖచ్చితంగా ఫిఫ్టీ క్వశ్చన్స్ మనం సాల్వ్ చేయాలన్నమాట. ఎవ్రీ డే చేయాలి. వీక్ త్రీకి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ స్ట్రాటజీకి దీని నుంచి ఖచ్చితంగా సిక్స్ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Fifteenth sixteenth last six months నుంచి జరుగుతున్న నేషనల్ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ గురించి నేర్చుకోవాలి. డే సెవెంటీన్కి వచ్చేసరికి government schemes, policies and budget గురించి ఎక్కువ తెలుసుకోవాలి. మెయిన్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి బడ్జెట్ వదిలాడు కదా, అది ఖచ్చితంగా దాని మీద క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా దాని గురించి తెలుసుకోండి. డే ఎయిటీన్ వచ్చి important days, books and authors, awards. Awards గురించి ఎక్కువ అడుగుతా ఉంటాడు, అవార్డ్స్ గురించి తెలుసుకోండి. డే నైన్టీన్త్ వచ్చి capitals, currencies and world organizations, దీని మీద తక్కువ అడుగుతాడు కానీ తెలుసుకోండి. డే ట్వంటీ వచ్చేసరికి స్పోర్ట్స్, ఫేమస్ పర్సనాలిటీస్ గురించి అడుగుతుంటాడు. డే ట్వంటీ వన్ వచ్చి రైల్వే జీకే. రైల్వే జీకే మీద ఖచ్చితంగా మనకి ఈజీగా త్రీ క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా అడుగుతాడు. ఇది ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలన్నమాట. రైల్వే చైర్మన్ ఎవరు, రైల్వే నుంచి మినిస్టర్ ఎవరు ఖచ్చితంగా అడుగుతాడు. హిస్టరీ గురించి కూడా తెలుసుకోవాలి, రైల్వే హిస్టరీ గురించి తెలుసుకోవాలా, మినిస్టర్స్ గురించి తెలుసుకోవాలా, ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలా. రైల్వే నుంచి మనకి రీసెంట్గా జరిగిన కరెంట్ అఫైర్స్ కూడా తెలుసుకుని ఉండాలన్నమాట. ఇంపార్టెంట్గా ఖచ్చితంగా అడుగుతా ఉంటాడు. ఖచ్చితంగా ఈ వీక్లో మనం history, polity, geography, science and current affairs, static G K ఇవన్నీ రివైజ్ చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఎంసీక్యూస్ ఖచ్చితంగా చేయాలి. ఫుల్ ఫుల్ సిలబస్ మీద మనం హండ్రెడ్ క్వశ్చన్స్ ఎంసీక్యూస్ కవర్ అయ్యే విధంగా మనం చేయాలి ఆ క్వశ్చన్స్ కూడా. Day twenty sixth previous year questions papers అనేవి త్రీ అన్న అట్లీస్ట్ త్రీ అన్న సాల్వ్ చేయాలన్నమాట. త్రీ సాల్వ్ చేసి దాన్ని అనలైజ్ చేయాలి. అనలైజ్ చేసి దాంట్లో ఉండే మిస్టేక్స్ అనేవి తెలుసుకొని మనము దాన్ని ఎక్కడ ఇంప్రూవ్ చేయాలి అనేది తెలుసుకొని ఇంప్రూవ్ చేయాలన్నమాట. ఇంప్రూవ్ అయితేనే మనకి ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేయగలుగుతాం. సో వీక్ ఫోర్ అంతా కలిపి మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయాలి. దాని తర్వాత దాంట్లో నుంచి వచ్చిండే మిస్టేక్స్ని మనం సాల్వ్ చేసి మళ్ళా మనం రీఅటెంప్ట్ చేయడానికి ట్రై చేయాలి. దాని తర్వాత అనలైజ్ చేసుకోవాలి. అనలైజ్ చేసుకొని మనం ఇంప్రూవ్ అయ్యామా లేదని తెలుసుకోవాలి. ఇంప్రూవ్ కాకపోతే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవ్వాలి. ఇంప్రూవ్ అయిన తర్వాత మనము ఇంకోసారి మార్క్ అనేది ఇవ్వాలి. ఇదే రొటీన్గా పెట్టుకోవాలి వీక్ ఫోర్లో. నా సజెషన్ ఏమంటే వీక్ ఏరియాస్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాత దాంట్లో నుంచి నోట్స్ అనేది రివైజ్ చేయాలి. రివైజ్ చేసిన తర్వాత మనం మళ్ళీ దాన్ని రీఅటెంప్ట్ చేయాలన్నమాట. ఇట్లా చేసినట్టయితే ఖచ్చితంగా మనకి ఫుల్ స్కోర్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ స్టడీ ప్లాన్లో మనం ఖచ్చితంగా మార్నింగ్ అనే టైం అనేది మనము చదవడానికే ఎక్కువ యూజ్ చేయండి. ఆఫ్టర్నూన్ టైంలో ఎంసీక్యూస్ చేయడానికి యూజ్ చేయండి. ఈవినింగ్ వచ్చే ఖచ్చితంగా ఏదో ఒక మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి. అది ఇచ్చిన తర్వాత మనము ఏ ఏ మిస్టేక్స్ చేసామో అది అనలైజ్ చేయండి. అనలైజ్ చేసిన తర్వాత మనం నైట్ అనేది రివైజ్ చేసుకుని దాంట్లో ఏవేవో మిస్టేక్స్ చేసామో అది నోట్బుక్లో రాసుకోండి. ఆ నోట్బుక్లో రాసుకున్నట్టయితే నెక్స్ట్ డేకి మళ్ళీ రివైజ్ చేయడానికి ఈజీ అవుతుంది అనమాట. Top five secrets to score forty by forty. మనం స్టాటిక్ జీకే అనేది లూసెంట్ జీకే నుంచే నేర్చుకోండి, ఎందుకంటే దాని నుంచే ఎక్కువగా క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి.
ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మనం డైలీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ఎంసీక్యూస్ చేస్తా అన్నాం కదా, ఆ ఫిఫ్టీ క్వశ్చన్స్లో మనం at least twenty five questions అనేవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. Follow monthly current affairs P D Fs అనమాట. పీడిఎఫ్ రూపంలో మనకి దొరుకుతాయి కరెంట్ అఫైర్స్ అనేవి మంత్లీవి. అవి అవి కానీ ఫాలో అయినట్టయితే మనకి ఫార్టీ బై ఫార్టీ ఈజీగా స్కోర్ చేయొచ్చు. మాక్ టెస్ట్ అనేది మాత్రం ఎవ్రీ డే ఖచ్చితంగా ఇవ్వండి. ఎవ్రీ డే ఇచ్చినట్టయితేనే మనకి ఎక్కువ స్కోర్ రావడానికి ఛాన్స్ ఉంది. మనం ఈ ప్లాన్ కానీ ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో జనరల్ అవేర్నెస్లో ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేయొచ్చు. మనం ఫార్టీ బై ఫార్టీ స్కోర్ చేయాలని మనం టార్గెట్ ఫిక్స్ చేసుకుంటేనే, మనం అట్లా చదివితేనే మనకి థర్టీ ఎయిట్ అయినా థర్టీ సెవెన్ అయినా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఏ టాపిక్ డిఫికల్టీ అనిపించిందో అది కమెంట్ రూపంలో తెలపండి. ఆ టాపిక్ మీద నేను వీడియో చేసి మీకు అందిస్తాను. ఇలాంటి మరిన్ని స్ట్రాటజీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా అందరికీ షేర్ చేయండి. చాలా మంది షేర్ చేయడం లేదు. షేర్ చేసినట్టయితేనే మనకి మన ఫ్రెండ్స్తో పాటు మనము బాగుపడతాం అన్నమాట. అందరూ బాగుండాలి అనుకుంటేనే మనం కూడా బాగుంటాం కాబట్టి అందరికీ షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ కూడా చూసి బాగా నేర్చుకుంటేనే మనకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కడెక్కడ వీక్ ఏరియాస్ ఉన్నాయో వాళ్ళకి తెలుస్తుంటది. వాళ్ళు కూడా మనకి వాళ్ళు కూడా మనకి ఏమైనా సజెషన్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం కూడా షేర్ చేస్తూ ఉండాలన్నమాట ఇట్లాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటివి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.